వెంకటేష్ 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 నిత్య పెళ్లి కొడుకు.
ఓ అమ్మా, నువ్వు ఊకోవాలా లేకుంటే పక్కకు ఉండాలా?
చెప్పుల పాలు.
ఊకోండి, అందరు ఊకున్నాక నినాదాలు చేయండి. మీరు ముందట ఊకోండి అమ్మా. ఇప్పుడు ఎవరైతున్నారో ఆమె ముందట
బాధితురాలు బాధితురాల్ని ముంగట కూర్చోబెట్టుర్రి, మీరు వెనక కోర్రి.
బాధితురాలు ముంగడికి రమ్మని.
అలా ఎవరని తెలుస్తుంది అంటే ఆమెనే పట్టుకోవాలా?
ఆమెనే పట్టుకోవాలా, బాధితురాలే పట్టుకోవాలా.
మీకు కూర్చుండమ్మా, నువ్వు కూర్చుండు, మీరు కూర్చోరు ఇద్దరు.
మీరు ఊకోవాలి. అది కొంచెం ఒకసారి ఫోల్డ్ చేసుకో.
మళ్ళా ఉల్టా రొటేట్ చేయండి అమ్మ.
ఇట్లా ఇట్లా దింపురు మళ్ళా మళ్ళా దాన్ని దింపురు.
ఇది కదా మంచిగా ఉన్నది కదా, తీసుకో. ఇది ఇచ్చా తీసుకోవా
ఆగాగు ఫస్ట్.
అన్న అది తీసుకో, రోల్ రోల్ చేయి.
ఇంకా న్యూస్ సైలెంట్లో ఉండే ఫోన్.
మంచి చెప్పినప్పుడు లేచి రావాలా, ఇక లేపేదాకా చూసుకో. గురువురా
మ్యాక్సిమము ఫీడ్ చేసిన
నువ్వు రా, నువ్వు రా, నువ్వు రా, నువ్వు రా. నేనెందుకు అంత మీడియా ముందు అంత ఇదవుతున్నావు? మరి దాని జీవితం ఖరాబ్ అయింది. తమాషా చేస్తున్నావు నువ్వు.
చేసినాం.
ఏమమ్మా మీరు అందరూ అంటే
ఇట్రా అమ్మా, ఇట్రా, ఇటు సైడ్ వచ్చి కూర్చో, ఆమె పక్కకు.
ఏ లీడర్ అయితే ఏం చెప్తాడు, ఏం చెప్తాడు? ఒక ఆడపిల్లకి అన్నీ అని చెప్పిండు లీడర్. ఆయన ఇంట్లో పెళ్ళని తీసుకొచ్చి మనతో కూర్చోబెట్టుకుంటాం. అదేం నడదు. మాట్లాడతా. ఏ బాబు నువ్వు ఇట్లా ఈడ కూర్చో. గాడి ఎందుకు కూర్చో అంటే మేము పిచ్చాలమ్మా. నువ్వు ఇంట్లో ఈడ కూర్చో. నువ్వే నువ్వే అసలే బాధితుడివి రాయుడికి.
అమ్మా, మీరు తప్పుకోసారి లేవకండి. వెళ్ళండి మరి, వెళ్ళండి. అట్లా మీరు అడ్డం వెళ్తే వెళ్ళాలా?
వెళ్తే వెళ్తే వెళ్ళు, వెళ్తే వెళ్ళు. ఆమె ఆవేదన. మూడు కడుపులు తీపిచ్చిండు, మూడు కడుపులు తీపిచ్చిండు, పదేళ్ళు అట్లనే ఉండాలంటే ఉంటారా అండి?
ఆవేదన కరెక్టే కానీ అమ్మా నువ్వు ఇట్లా తెలుపు
ఉంటారా? ఎవరైనా ఉంటారా చెప్పండి, ఎవరైనా ఉంటారా? పదేళ్ళకి వాడు రాడు, అట్లనే ఉండంటాడా మరిది?
కరెక్టేనమ్మా. ఇప్పుడు ఇప్పుడు జరిగింది ప్రా ప్రాపర్ వచ్చి మనం ఆ మండలి కింద వస్తుంది, వేల్పూర్కి వస్తుంది.
ఆడి పెళ్ళం పట్టుకొని పన్నాడు పన్నాడు, మేము వచ్చారు కదా పెళ్ళం పక్కల అన్నాడు. మరి దీనికి మొగడద్దా అని దుబాయ్ పంపించి ఈ పెళ్ళం పక్కల అన్నాడు.
కోర్టులో కేసు నడుస్తుంది కదా అమ్మా, కోర్టులో కేసు అయితే నడుస్తుంది కదా.
కోర్టులో నడుస్తలేదు, కోర్టులో కేసు నడుస్తాడు, దుబాయ్ ఎట్లా పోతాడు? కోర్టులో కేసు నడుస్తాడు, దుబాయ్ ఎట్లా పోయిండు? దుబాయ్ ఎట్లా పోయిండు? కోర్టులో ఉండగా దుబాయ్ ఎట్లా పోయిండు? అది కావాలా మాకు? కోర్టులో మీరే చెప్పిండ్రు.
ఏ అమ్మా ఊకో, ఏ మామ ఎందుకు కొడుతున్నావు?
చేతులే చేతులే గురు, చేతులే గురు,
మామ అమ్మని ఎందుకు కొడుతున్నావు నువ్వు?
చేతులే గురు, మాట్లాడదాం.
అమ్మా నేను మమ్మ నువ్వు మా అమ్మా నేనేం చేస్తాను, నేనేం చేస్తాను?
ఆడు పిచ్చిన్నోడా? ఏంది ఇప్పుడు గొడవ కాల పరిష్కారమా? మనం ఏం మాట్లాడాలి?
పరిష్కారం కావాలా? పరిష్కారం కావాలా? పరిష్కారం కావాలా?
కొడతా.
పరిష్కారం కావాలా?
అన్నా, మీరు ఆగుండ్రు, మేము మాట్లాడతాం. అన్నా, మీరు ఆగుండ్రు, మేము మాట్లాడతాం. మాట్లాడతాం ఆగు. మేము మాట్లాడతామని చెప్తున్నాం కదా. ఆగన్నా, ఎందుకు ఆవేశం? ఆవేశం ఆవేశం.
మళ్ళీ కేజీ ఎడబెట్టింది అత్తరా పట్టుకొచ్చిన అత్తర పట్టుకొచ్చినావారా?
ప్రతిభకు వెంటనే, ప్రతిభకు వెంటనే, ప్రతిభకు వెంటనే. వెంకటేష్ ఎక్కడున్నా? వెంకటేష్ ఎక్కడున్నా? అమ్మాయికి న్యాయం జరిగేంత వరకు, అమ్మాయికి న్యాయం జరిగేంత వరకు పోరాటం చేస్తాం, చేస్తాం, పోరాటం చేస్తాం, చేస్తాం,
చేస్తాం చేస్తాం
ప్రతిభకు పోరాటం చేస్తాం, చేస్తాం.
చేస్తాం చేస్తాం.
ఆమె భర్త వెంకటేష్ ఎక్కడున్నా? ఆమె భర్త వెంకటేష్ ఎక్కడున్నా? ఆమె భర్త వెంకటేష్ ఎక్కడున్నా? వచ్చేంత వరకు పోరాటం చేస్తాం.
చేస్తాం చేస్తాం.
సరే, మీరు సహకరించు అంతే చేసారు, ఓకే.
ఎఫ్ఐఆర్ అయిందా లేదా?
ఎఫ్ఐఆర్ అయినా దుబాయ్ ఎట్లా పోయిండు? దుబాయ్ ఎట్లా పోయిండు?
అమ్మా అడగండి, ఎఫ్ఐఆర్ అయిందా లేదా? ఎఫ్ఐఆర్ కాకపోతే అప్పుడు మీరు మాట్లాడితే ఒక రీజన్ ఉన్నది.
ఎఫ్ఐఆర్ అవుతుంది సార్, ఎఫ్ఐఆర్ అవుతుంది. నాకు నేను అన్ని తెలుసు నాకు. దుబాయ్ ఎట్లా పోయిండు ఎఫ్ఐఆర్ అయినాక? ఆ, ఎందుకు వేసిపోతుంది? ఎందుకు వేసిపోతుంది?
అదేనమ్మా, ఇట్లా మందిని పెట్టుకుని ఇట్లా బాగుండదమ్మా. ఏదైనా మీరు తర్వాత మాట్లాడుకుని సార్ దగ్గర రండి, టౌన్కి రండి.
నేను ఏమంటలేమ్మా, ఎటైనా ఉరుకుతాం బయటికి వెళ్ళి.
టౌన్కి వస్తే కరెక్ట్ కానీ ఇక్కడ ఉండి ఇట్లా చేస్తే బాగుంటుందా తల్లి?
ఇప్పుడు న్యాయం అని అన్నారు కదా, మేము మాట్లాడతాము, మాట్లాడక టైం చెప్ టైం చెప్తామని అనుకుంటున్నాము. ఇప్పుడు ఈయన కావాలంటే ఏం చేస్తుంది?
అమ్మని తోలుకపోయి డిసైడ్ చేస్తాడు టైం ఎప్పుడు చేయాలా, ఎప్పుడు చెప్పాలా, వారం అవుతుందా, పది
ఆగుతావా?
దుబాయ్ ఎట్లా పోతారండి?
రోజులు అవుతుందా, ఇట్లా మాట్లాడుకుంటాడట.
ఇప్పుడు న్యాయం కాచిన వాళ్ళు దాడులు చేస్తారు.
చచ్చిపోతా నేను రెండేళ్ళ నుంచి. వీళ్ళు అతన్ని దొంగతనంలో మ్యారేజ్ చేసి ఫారెన్కి పంపించిండ్రు. పదేళ్ళ దాకా రాడంట. నాకు ఇలానే పదేళ్ళ దాకా నాకు న్యాయం జరగకుండా ఇలానే ఉండిపో ఉండిపోండి అన్నట్టు వీళ్ళు బెదిరింపులు. మర్ది సీను, అత్తమ్మ చెవుల లక్ష్మి, ఇలా మూల దారుణం శ్రీజ కూడా భీంగల్కు దుమాల శ్రీజ. ఆ దుమాల శ్రీజ అన్నను అక్రమ సంబంధం పెట్టుకున్న అమ్మాయిలతో వాళ్ళ ఇంట్లో పడుకోబెడుతుంది. అమ్మాయిలతో వాళ్ళ అమ్మాయిలతో వాళ్ళ అమ్మ వాళ్ళ తమ్ముడు మాట్లాడతారు అక్రమ సంబంధాలు పెట్టుకున్న తోటి. ఇన్ని విధాలుగా నన్ను మానసికంగా నన్ను హింసించిండ్లు. అధిక కట్నం కావాలని వర కట్నం కోసము మా నాన్న ఐదు లక్షల కట్నము, లక్ష బండి, తులం బంగారము, ఒక ఎకరం పొలం కొనియడం జరిగింది కట్నం పరంగా. ఆ పొలం పేపర్స్ కూడా లాక్కొని ఇది నా భూమి, నువ్వు ఎక్కడికో ఎక్కడికే పో వెళ్ళి న్యాయం అడుక్కుంటా అడుక్కో అని బెదిరింపులు. నేను రెండేళ్ల చుట్టూ రెండేళ్ల నుంచి పోలీసు పోలీసు భీమ్గల్ కావచ్చు, వేల్పూర్ ఇవన్నీ తిరగడం జరిగింది. అయినా ఎటువంటి న్యాయం జరగలేదు. నాకు న్యాయం జరగాలి. న్యాయం జరిగేదాకా ఇక్కడ నుంచి నేను వెళ్ళను. ఎన్ని రోజులైనా సరే ఇక్కడనే చచ్చన పోతా కానీ నేను ఇక్కడ నుంచి వెళ్ళను. నాకు న్యాయం కావాలి.
ఒక్క నిమిషం ఆగండి.
ఈరోజు చేంగల్ ప్రతిభ అమ్మాయి మా దగ్గరికి రావడము, ఆమె సమస్య చెప్పుకోవడము, దారుణమైన పరిస్థితి. నిత్య పెళ్లి కొడుకు. మరి నా పేరు అరుణజ్యోతి, ఉత్తర తెలంగాణ రాష్ట్ర అధ్యక్షురాలిని, అట్లాగే ట్రైబల్స్ బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి, మరి ఓబీసీ జిల్లా ప్రెసిడెంట్లు, ఎస్సీ జిల్లా ప్రెసిడెంట్లు, మరి వీళ్ళందరూ మా మహిళా సంఘాల నుంచి ఒక ఆడపిల్ల అన్యాయం జరుగుతుందని తెలిసి మేము ఇక్కడికి రావడం జరిగింది. వాని మీద కేసులు పెట్టినా కానీ అవన్నీ అలా మరిది మరో పెళ్లి చేసి దుబాయ్ పంపించడం కూడా జరిగింది. పదేళ్ళ దాకా రాకపోతే అమ్మాయి పరిస్థితి ఏంది? అమ్మాయికి వెంబడినే న్యాయం చేయాలా, చెయ్యని ఎడల పెద్ద ఎత్తున ఆందోళన ఉంటుంది. ఎక్కడ వరకైనా పోరాటం చేయడానికి సిద్ధం ఉన్నాము. ఇంకా అన్ని మహిళా సంఘాలు అందిస్తాము. రోడ్ రోడ్ ఎక్కిస్తాను. వాళ్ళు ఇచ్చిన కట్నము అమ్మాయికి రెండు అబార్షన్లు కూడా చేయించడం జరిగింది. ఇంత దౌర్భాగ్యమైన సొంత మేనత్తనే, ఇంకా పరాయి పరాయి అత్త కూడా కాదు, అమ్మాయి కిరోసిన్ పోయాలని ప్లాన్ చేసిండ్రు. అమ్మాయి కట్నం వేధింపులు. మరి ఇట్లా ఈ రోజుల్లో ఈ జనరేషన్లో కూడా ఇంకా అత్తలు ఇలా ఉంటే ఆడపిల్లలు ఎలా బతికించుకుంటారు? మరి మరిది ఇంట్లో ఇన్వాల్వ్ అవ్వడము, అన్నను సపోర్ట్ చేసి పంపించడము, ఇలా మరిది ఎలా ఆ పరిష్కారం, ఈ పరిష్కారం మళ్ళీ మరిది చేయాలా, వాళ్ళ అత్త చేయాలా? చేసేంత వరకు మేము ఇక్కడనే ఉంటాము. మేము అరెస్ట్ అయిన దాకా పురస్సు ఎక్కడికి మేము ఇక్కడికి జరిగేది లేదు. మీడియా పత్రికలకు మేము ఒకటే మనస్ఫూర్తిగా చెప్తున్నాము, ఒక మహిళకు మీరు న్యాయం చేయండి, మీరు ఎక్కడి వరకైనా వైరల్ చేయండి, దీంట్లో తప్పు లేదు. అమ్మాయి నిజాయితీ ఉంది కాబట్టి నిజాయితీ కొట్లాడుతున్నాము. దీంట్లో ఏ ఎలాంటి గలత్ ఉంటే కూడా మేము కూడా రాము కాబట్టి అన్ని నిజానిజాలు తెలుసుకొని మేము ఇక్కడ వచ్చి కూర్చున్నాము. దీన్ని ఎంబటినే తక్షణమే వాళ్ళ అన్నకు ఆయన ఫోన్ చేసి ఆ అమ్మాయికి దారి చూపిస్తున్నాడు. కాంప్రమైజ్ మాట్లాడుకున్నారు. మాట్లాడుకొని మళ్ళీ దుబాయ్ పోయిండు. అంటే అమ్మాయిని ఇంత చీటింగ్ చేసే మొగాన్ని ఆమె ఇంకా సఫర్ అవుతుంది, అమ్మాయి సఫర్ అయ్యే ఓపిక లేదు, అమ్మాయి సూసైడ్ చేసుకుంటా అంటే అట్లా కాదమ్మా, మేము మాట్లాడి నీకు న్యాయం చేస్తామని చెప్పేసి మేము ఈ సందర్భంగా ఇక్కడికి రావడం జరిగింది. మరి అమ్మాయికి న్యాయం చేసేంత వరకు ఇక్కడనే పోరాటం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.